Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి మళ్ళీ రోటి పచ్చడితోనే వచ్చేసానండి. కానీ డిఫరెంట్ వెజిటబుల్, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు నేను చూపించే పచ్చడి అసలు. అలాగే టేస్ట్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత బాగుంటుంది. అదేంటి అంటారా? వెజిటబుల్ అయితే చెప్పేస్తున్నా, పొట్లకాయ. అసలు నాకు తెలిసి పొట్లకాయ రోటి పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి. పెరుగు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టంగా తింటారు, పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అసలు మీరు ఎవరికి ఇది పొట్లకాయ పెరుగు పచ్చడి అని చెప్పకండి, చెప్పకుండా సైలెంట్ గా పెట్టేయండి టేస్ట్ చూడమని. చూసి వాళ్ళే పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఎగ్జాక్ట్ గా మేము చూపించినట్టు ఎగ్జాక్ట్ గా మీరు చేసి మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఇది పొట్లకాయ పచ్చడైనా అని ఆలోచిస్తారు. అట్లాగే మీరు ఇంత మంచి రోటి పచ్చడి టేస్ట్ చూపించినందుకు మీకు పొగడ్తలు కూడా వచ్చేస్తాయి. సో ఇంత ఎక్కువ చేసి చెప్తున్నానంటే ఆ పచ్చడి ఎంత బాగుంటుందో మీరు కూడా చేసి చూడాల్సిందే. సో ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, వచ్చేసేయండి చూపించేస్తాను.
పొట్లకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. సో ఒక పచ్చిమిరపకాయలు, ఇవి కొద్దిగా కారం అని అందుకే నేను గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇదిగోండి 2 పొట్లకాయలు, I mean పొట్లకాయ ముక్కలు అవి యాక్చువల్లీ. సో పెద్ద పొట్లకాయ ఉంటుంది కదా, దాంట్లో 2 ముక్కలు అట్లా పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాము. బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాము. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కదా, సో వెయిట్ చేద్దాం. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే మాత్రం నేను చెప్తున్నా కదా, ఇవి కారం ఉన్న పచ్చిమిరపకాయలు, అందుకే నేను గుప్పెడు మాత్రమే తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు అనేది వేసుకోండి. మనం ఇంట్లో అందరం కారం డిఫరెంట్గా, I mean కొంతమంది ఎక్కువ తింటాం, కొంతమంది తక్కువ తింటాం కదా, దాన్ని చూసుకొని మనం తీసుకోవాలి. సో ఇక్కడ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు జార్లోకి తీసేసుకుందాము. జార్లోకి తీసేసుకున్నామండి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి కదా, జార్లోకి తీసేసుకున్నాక సేమ్ బాండీలో సేమ్ ఆయిల్ యూజ్ చేస్తూ పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. పొట్లకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ కుక్ అయిపోకూడదండి పొట్లకాయ ముక్కలు. ఒక 70% కుక్ అయితే చాలు, మీన్ 70% ఫ్రై అయితే చాలు. మరీ మనం కూరకు చేసుకున్నట్టు మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు.
పొట్లకాయ ముక్కలు ఉడికిపోయాయండి. బాగా ఉడకాల్సిన అవసరం లేదు, మెత్తగా కొద్దిగా ఒక 70% ఉడికితే చాలు. సో ఇదిగోండి, ముక్కలు ఒక్క నిమిషంలో నేను స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకుంటాను. సో ఇదిగోండి, 70% అలా ముక్కలు ఉడికిపోయాయి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకుని మిక్సీ పట్టడమే. ఇందాక చూపించాను కదండి పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, దానిలో చింతపండు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము. ముందుగా ఇవి మిక్సీ పట్టేసుకుంటే మనకి జీలకర్ర, పొట్లకాయ ముక్కలు చల్లరలోపు ఇది మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 7-8. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. సో ఇదిగోండి, కట్టేసుకుంటున్నాం. కట్టేసుకుని చల్లార పెట్టుకోవాలి పొట్లకాయ ముక్కల్ని. స్టవ్ కట్టేసుకుని పొట్లకాయ ముక్కల్ని చల్లార పెట్టుకుంటున్నాము. సో మీకు ఇందాక చూపించాను కదా జార్లో వేసేసుకున్నాం అన్ని అని చెప్పి, ఆ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఎలా ఉంది. ఇప్పుడు ఆరబెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాం. ఇవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుందాం.
సో నెక్స్ట్ పొట్లకాయ పెరుగు పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నాం అండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు అనేది వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా టైం పడుతుంది కదా ఫ్రై అవ్వడానికి, అందుకనే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వెల్లుల్లిపాయ రెబ్బలు ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాతే నెక్స్ట్ వేసుకోవాలి. ఏ పచ్చడికైనా ఏ కూరకైనా తాలింపే కదా ఇంపార్టెంట్. సో తాలింపే జాగ్రత్తగా వేసుకోవాలండి. తాలింపే అసలు మనం ఏదైతే చేస్తున్నామో ఆ వంటకి చాలా హైలైట్ అవుతుంది.
సో ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు,
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నాం. పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపు మిక్సీ పట్టుకున్న పొట్లకాయ పచ్చడిలో పెరుగు వేసుకుంటున్నాము. ఒక కప్పుడు పెరుగు వేసుకుంటున్నామండి. సో మనం మిక్సీ పట్టేటప్పుడే వేసుకోకూడదు పెరుగు, అప్పుడు ఏంటంటే వాటర్ వాటర్గా అయిపోతుంది. అండ్ ఇలా కలుపుకుంటేనే, మిక్సీ పట్టేసుకుని మనం పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇలా కలుపుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ మా ఇంట్లో పెరుగు తిన్న క్యాండిడేట్లు ఇద్దరు ఉన్నారు. మా హస్బెండ్ తినరు, మా మమ్మీ కూడా తినదు కదా. సో అందుకని అప్పుడప్పుడు ఇట్లా పెరుగు పచ్చళ్ళు ట్రై చేస్తూ ఉంటాము ఎవరైనా ఇంట్లో. ఇదిగోండి పచ్చనగపప్పు కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. ఆవాలు జీలకర్ర రెండు వేసేసుకోవాలి వన్ బై వన్. ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాం ఇక్కడ.
ఇవన్నీ కొద్దిగా చిట్టుపట్లాడేంత వరకు వెయిట్ చేయాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు. లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ తెలుసు కదా, కరివేపాకు. సో కరివేపాకు కూడా వేసేసుకున్నాము. కరివేపాకు కూడా వేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు and last and final touch కొత్తిమీర. సో కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాం. సో అన్నీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో తాలింపు అయిపోయింది, ఫ్రై అయిపోయింది, అన్నీ వేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అయిపోయినట్టే పొట్లకాయ పెరుగు పచ్చడి. సో పొట్లకాయ పెరుగు పచ్చడి ఇదిగోండి రెడీ అయిపోయింది. సో ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు అందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేయాలి. నిజంగా అసలు పెరుగు ఇష్టం లేని వాళ్ళు, పొట్లకాయ ఇష్టం లేని వాళ్ళు కనుక ఇది తింటే చాలా చాలా మంచిది. పైగా మనకి ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కదా, దీనిలో పొట్లకాయ కూడా మనకి చలవ చేస్తుంది, సేమ్ పెరుగు కూడా మనకి చలవ చేస్తుంది కాబట్టి. అలాగే దీని టేస్ట్ కూడా ఏమీ తెలీదు. పొట్లకాయ ఇష్టం లేని వాళ్ళకి కానీ, పెరుగు ఇష్టం లేని వాళ్ళకి కానీ, ఇందులో పెరుగేసాము పొట్లకాయ వేసాము అనేది కూడా తెలీదు. సో సీక్రెట్గా మీరు కూడా కుక్ చేసేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించేసి వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. ఏంటి ఇంత మంచి పచ్చడి, ఇంత టేస్టీ పచ్చడి పొట్లకాయతో ఎలా చేసావో అని వాళ్ళు సర్ప్రైజ్ అయిపోతారు. సో మీరందరూ కూడా మీ ఇంట్లో చేసి ఎలా ఉంది ఏంటని నా కామెంట్ బాక్స్లో పెట్టాలి. Thank you for watching.